న్యూ ఇయర్ వేడుకలపై సైబరాబాద్ పోలీసుల ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ట్రాఫిక్ పోలీసులు సూచించిన మార్గదర్శకాలను వాహనదారులు, ప్రజలు పాటించాలని కోరారు. ఇక డిసెంబర్ 31 అర్ధరాత్రి ఓఆర్ఆర్ మూసివేయనున్నారు. పీవీ ఎక్స్ప్రెస్ వే సహా పలు ఫ్లైఓవర్లు మూసివేస్తారు. అయితే ఎయిర్పోర్టుకు వెళ్లే వారికి మాత్రమే అనుమతిస్తారు.
నూతన సంవత్సర వేడుకల సందర్భంగా సైబరాబాద్ పోలీసులు పలు ఆంక్షలు విధించారు. డిసెంబర్ 31 రాత్రి 10 గంటల నుంచి జనవరి 1 5 గంటల వరకు ఓఆర్ఆర్, పీవీ ఎక్స్ప్రెస్ వేను మూసివేయనున్నట్లు తెలిపారు. కేవలం విమానాశ్రయానికి వెళ్లే వాహనాలను మాత్రమే అనుమతించనున్నట్లు తెలిపారు. సైబరాబాద్ పరిధిలోని Shilpa layout, Gachibowli, biodiversity, Shaikpet, Mind Space, Cyber Tower, Forum Mall, JNTU, Khaitalapur, Balanagar ఫ్లైఓవర్లు, దుర్గం చెరువు వంతెనలను 31 రాత్రి 11 గంటల నుంచి మరుసటి రోజు ఉదయం 5 గంటల వరకు మూసివేస్తామన్నారు అధికారులు. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా క్యాబ్, ఆటో డ్రైవర్లు తప్పనిసరిగా యూనిఫామ్ ధరించాలని సైబరాబాద్ పోలీసులు ఆదేశించారు. అధిక ఛార్జీలు వసూలు చేస్తే పెనాల్టీతో పాటు చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో పట్టుబడితే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరించారు. పబ్లలో మద్యం సేవించి వాహనం నడపకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈవెంట్ నిర్వాహకులదేనని తెలిపారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించకుండా పోలీసులు స్పెషల్ కెమెరాలు ఏర్పాటు చేశారు. డిసెంబర్ 31 రాత్రి 8 గంటల నుంచి సైబరాబాద్ పరిధిలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టనున్నట్లు చెప్పారు. మద్యం మత్తులో రోడ్డు ప్రమాద మరణానికి కారణమైతే వారిపై మర్డర్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.